Welcome to Volga News. తెలంగాణలో అనూహ్యంగా మరో ఉద్యమం మొదలైంది. గత కొన్ని రోజులుగా సామాజిక మాధ్యమాల్లో ఒక నినాదం హోరెత్తుతుంది. అదే గో బ్యాక్ Marwadi. మార్వాడీల దుకాణాల్లో ఎవరు వస్తువులు కొనుగోలు చేయొద్దనే ప్రచారం చేస్తున్నారు. రమేష్ అనే వ్యక్తి మార్వాడీలకు వ్యతిరేకంగా ఓ పాట పాడడంతో ఆయనను పోలీసులు అరెస్టు చేశారు. అయితే దీనిని పలువురు వ్యతిరేకిస్తున్నారు. మార్వాడీలు చేస్తున్న దోపిడీని ఎత్తి చూపితే అరెస్టు చేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. ఇక రాష్ట్రంలో స్థానికులు దుకాణాలు పెట్టుకుంటే స్థానికులకే పని కల్పించేవారని, మార్వాడీలో తమ వాళ్ళనే పనికి పెట్టుకోవడంతో స్థానికులకు ఉపాధి దొరకడం లేదని ఆరోపిస్తున్నారు. ఇక Marwadi వ్యాపారులు తక్కువ రేటుకు వస్తువులని అమ్మడం వల్ల స్థానికులకు గిరాకీ లేకుండా పోతుందని అంటున్నారు. గతంలో మార్వాడీలు బంగారం, హోల్సేల్ కిరాణం, స్వీట్ హౌస్ వ్యాపారాలు మాత్రమే చేస్తే ఇప్పుడు గ్రామాలకి వచ్చి ప్రతి వ్యాపారంలో వాళ్లే ఉంటున్నారని, దీంతో స్థానికులకు ఉపాధి లేకుండా చేస్తున్నారని, అందుకే Marwadi గో బ్యాక్ అనే నినాదాన్ని అంటున్నారు. అదే సమయంలో గుజరాతీ మార్వాడీలకు మోడీ మద్దతు ఉందని, ఇక్కడి సంపదను గుజరాత్కు దోచుకొని వెళ్తున్నారని కొందరు ఆరోపిస్తున్నారు. అయితే ఇదే సమయంలో దీని వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయని అంటున్నారు. గతంలో ఆంధ్ర వ్యతిరేక నినాదంతో కొందరు లబ్ధి పడగా, ఇప్పుడు Marwadi వ్యతిరేక నినాదంతో కొందరు రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నాలు చేస్తున్నారని అంటున్నారు. ఒక వాహనం పార్కింగ్ దగ్గర ప్రారంభమైన వివాదం ఇంతవరకు రావడానికి రాజకీయ ప్రయోజనాలే కారణం కావచ్చని చెబుతున్నారు. అయితే Marwadi గో బ్యాక్ అనే నినాదాన్ని బీజేపీ వ్యతిరేకిస్తుంది. మార్వాడీలను లక్ష్యంగా చేయడం కంటే అక్రమ బంగ్లాదేశీయులు, రోహింగ్యాలపై దృష్టి పెట్టాలని, ప్రతి భారతీయుడికి దేశంలో ఎక్కడైనా వ్యాపారం చేసే రాజ్యాంగబద్ధమైన హక్కు ఉందని బీజేపీ నేతలు అంటున్నారు. ఈ ప్రచారాన్ని రాజకీయం ప్రేరేపితమైనదిగా, హిందూ ఐక్యతను దెబ్బతీసే కుట్రగా పేర్కొంటున్నారు. బీజేపీ మార్వాడీలకు మద్దతు ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ ఇతరుల్ని రెచ్చగొడుతుందని బీజేపీ నేతలు అంటున్నారు. అయితే ఇప్పటి వరకు కాంగ్రెస్ ఈ వివాదంపై రియాక్ట్ కాలేదు. అయితే పరిస్థితి చూస్తుంటే Marwadi గో బ్యాక్ నినాదం ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీధి వీధిన వ్యాపారులను కైవసం చేసుకున్న మార్వాడీలపై ఎన్నో ఏళ్లుగా జరుగుతున్న చర్చను రాజకీయ వివాదంగా మార్చుకోవడం ఖాయమని అంటున్నారు. ఇదే సమయంలో బండి వ్యాఖ్యలు కీలకంగా మారాయి. పాత బస్తీని ఐఎస్ఐ అడ్డాగా మార్చిన రోహింగ్యాలపై ఎందుకు మాట్లాడడం లేదు అని ఆయన ప్రశ్నించారు. హిందూ కులవృత్తులను దెబ్బతీసేలా మటన్, డ్రై క్లీన్ షాపులు ఒక వర్గం వారే నిర్వహిస్తుంటే నోరెందుకు మెదపరు అని ప్రశ్నించారు. రోహింగ్యాలు గో బ్యాక్ ఆందోళనను చేస్తామన్నారు. దీంతో రాజకీయ రచ్చ రేగుతుంది. ఇక త్వరలో గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు జరగనున్నాయి. గ్రేటర్ పీఠాన్ని కైవసం చేసుకోవడానికి బీజేపీ, కాంగ్రెస్, ఎంఐఎంలతో పాటు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఉత్తర భారతదేశానికి చెందిన మార్వాడీలు బీజేపీకి మద్దతు ఇస్తారని చెబుతున్నారు. బీజేపీ కూడా వారికి మద్దతుగానే ఉంది. అదే సమయంలో ఎంఐఎంని దెబ్బ కొట్టేలా రోహింగ్యాల గురించి మాట్లాడుతుంది. ఇక తెలంగాణలో మార్వాడీలు కొన్ని స్థానాల్లో గెలుపు ఓటములను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారని అంటున్నారు. ముఖ్యంగా గ్రేటర్లో కొన్ని డివిజన్లో వారిదే ఆధిపత్యం. వాస్తవానికి తెలంగాణలో మార్వాడీల జనాభా ఎంతుందో ఖచ్చితంగా చెప్పడానికి అధికారిక గణాంకాలు లేవు. కానీ గణనీయమైన సంఖ్యలో ఉన్నారని, హైదరాబాద్ నగరంలో వారి ఉనికి ఎక్కువగా ఉందని మాత్రం చెబుతారు. దీనితో గ్రేటర్ ఎన్నికల వేళ ఈ ప్రచారం రాజకీయ రూపుదిద్దుకోవడం ఖాయమని అంటున్నారు. మరి ఈ నినాదం ఎవరి ప్రయోజనాల కోసమో చూడాలి.